Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలో గ్రామ పంచాయతీ స్థలం కబ్జా చేసి ఇంటి నిర్మాణం చేపడుతున్నారని అఖిలపక్ష నాయకులు ఆరోపించగా, దానికి పై గృహ నిర్మాణ బాధితుడు గడ్డం శంకర్ మరియు అతని కుటుంబ సభ్యులు మాట్లాడుతూ కబ్జా చేసి ఇల్లు కడుతున్నామని కొందరు ఆరోపిస్తున్నారని, తాను కబ్జా చేయలేదని, డబ్బులిచ్చి అట్టి స్థలాన్ని హీరోజీ అనే వ్యక్తి దగ్గర కొనుగోలు చేశానని ఆధారాలు చూపిస్తూ కన్నీటి పర్యంతమయ్యాడు. తాను భూమి కొనుగోలు చేసే విషయంలో అన్ని పేపర్లు చూశానని, అట్టి స్థలానికి సంబంధించిన పహానీలు పంతొమ్మిది వందల అరవై నుంచే హీరోజీ తల్లి పేరుపై ఉన్నాయని, అందుకే డబ్బులిచ్చి కొనుగోలు చేశానని, కబ్జా చేయలేదని అన్నారు. తన జీవితంలో కష్టపడి సంపాదించిన పైసలన్నీ ఇంటి నిర్మాణాన్పై పెట్టానని ఆవేదన వ్యక్తం చేశాడు. తన పేరుపై రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉందని, అలాగే కోర్టు ఇచ్చిన తీర్పు నోటీసుల మేరకే ఇంటి పర్మిషన్ ఇచ్చిందని, ఇవన్నీ తెలియకుండా కొందరు వారి స్వలాభం కోసం తన ఇంటి నిర్మాణం జరగకుండా అడ్డుకుంటున్నారని అన్నారు. ఇంటి స్థలానికి సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయని, తాను ఎటువంటి కబ్జా చేయలేదని, డబ్బులిచ్చి కొన్నామని అన్నారు. తనకు ఏ పార్టీతో సంబంధం లేదని, అనవసరంగా పార్టీలను మధ్యలోకి లాగి తన ఇంటి నిర్మాణాన్ని అడ్డుకోవాలని చూస్తున్నారని అన్నారు. ఇంటి నిర్మాణాన్ని అడ్డుకోవాలని చూస్తే తనకు చావే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు.
కదా నేను
ఉన్నామా చెప్పు. ఆయన లేనా
నీకు తెలుసు కదా, వాళ్ళ మీద కోపం ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి కానీ నమ్మ మమ్మల్ని బలి చేసుడు ఎందుకు?
మరి అదంతా కాదు. ఇప్పుడు అదంతా అమ్ముకున్న అదంతా పట్టలు, ఈ ఒరిజినల్ పట్టలు కూడా తెలియదు మనకేం తెలుసు చెప్పు.
పట్ట కొన్నాం.
గిల్లు ఇంటికాడ ఉంటే ఏదో ఒకటి తెలుస్తుంది చెప్పు.
ఒరిజినల్ పట్ట అని నీ అక్క ఈ ఓలోలోకి వాడ వీళ్ళు ఎట్లుంటో తెలుసా? మన దాంట్లోనే మా పక్కన.
మేము ఇక ఈ రోజు దగ్గర కొనుక్కున్నాము ఆరు సంవత్సరాల కింద. కబ్జా చేసినాం అని అంటుర్రు. ఇప్పుడు మేము మేము కష్ట నలభై ఏండ్ల జీవితం అది. నలభై ఏండ్ల జీవితం ఇంట్లోనే పెట్టినాం మేము. రూపాయి రూపాయి పోగు చేసుకుంటా, కష్టం చేసుకుంటా, ఉపవాసాలు ఉప్పిడులు ఉండి మేము ఇది కొనుక్కున్నాము. కొనుక్కొని కట్టినాక ఆయన కట్టేటప్పుడు ఆపి కట్టినాక ఒక స్లాబ్ పడ్డాక ఆపిర్రు. ఆపితే మేము కోర్టు కోర్టులో పెడితే కోర్టు పోయి కూడా తెచ్చుకున్నాం. తెచ్చుకొని అన్ని పర్మిషన్లు తెచ్చుకొని చేసి మేము ఇప్పుడు మళ్ళీ పని స్టార్ట్ చేస్తే మమ్మల్ని మళ్ళీ సతాయించుడు, మళ్ళా కబ్జా చేసినాం అని అంటుర్రు.
కబ్జా చేసినామని
ఇవి ఇగో కబ్జా చేసిన పే ఇగో ఇవి మేము కొనుక్కున్న ఈ రోజు దగ్గర కొనుక్కున్న పేపర్స్. మా జీవితం అంతా అందులోనే పెట్టినాము. మరి ఇప్పుడు కబ్జా చేసినామని మమ్మల్ని బదనం చేస్తుర్రు, మా మా పరువు తీస్తుర్రు. మేము ఇంతవరకు ఒకళ్ళ దగ్గర రూపాయి ఆశించని లెక్కలు మాయి కబ్జా చేసినామని మమ్మల్ని లంగల కింద చేస్తుర్రు. మరి ఇట్లా చేస్తే మరి మేము బతుకుడా సచ్చుడా? మాకు ఇంకో దారి లేదు, ఇక చచ్చిపోవుడే అంతే. ఇట్లా కబ్జా చేసిర్రు అది అది తీయాలి అని అని అంటుర్రు కదా. ఇక మరి ఇక మాకు సావు తప్ప ఇంకో దారే లేదు. ఇక మా ఆయన ఇరవై ఏళ్ళు అటే ఉన్నాడు, నా కొడుకు ఎనిమిది సంవత్సరాలు. మేమందరం కష్టపడి కష్టపడి ఏదో రూపాయి రూపాయి పోగేసి ఉపాసాలో ఉప్పిడిలో ఇక మా బాధ మేము భరించుకుంటా ఏదో కొనుక్కోవాలి అని అని కొనుక్కున్నాం. కబ్జా చేసింది మాత్రం కాదు.
కొనుక్కున్నాము, బాధ్యత కొనుక్కొని కట్టుకుంటున్నాం.
ఇది అన్ని పర్మిషన్లు ఉన్నాయి మా దగ్గర.
దాన్ని దా బాజాబ్తా కొనుక్కొని కట్టుకుంటున్నాం.
ఇంట్లో
దాన్ని బట్టి ఇల్లు అది ఇది తీసేసినాము, అది తీసేసినాము, కబ్జా చేసినాం అని కట్టుకుంటారు, కబ్జా చేసి కట్టుకుంటున్నారు అని చెప్పి పేపర్ గిట్టుడు, ఇల్లు ఫోటో పెట్టుడు, అవన్నీ ఎంతవరకు న్యాయం చెప్పాలి?
పంతొమ్మిది వందల అరవై నుంచి వాళ్ళ పేరు మీద భూమి వస్తుందని చెప్పు.
అది ఆ కట్క కట్టుకైన పేరు ఉంటే పంతొమ్మిది వందల అరవై నుంచి కూడా ఆయన ఆయన పేరు మీద ఉన్నదని చూపించి అంటేనే మేము కట్టుకు కొనుక్కున్నాము, కొన్నాము.
అరవై నుంచి ఆయనకు ఉన్నది.
అదే లేకపోతే మనకు అవసరం లేదని దాని గురించి తెలియదు తెలియదు భూమి ఎక్కడ ఉంటుంది ఎట్లున్నదని అది ఉన్నదని అంటేనే చేసుకొని తీసుకున్నాం మేము. దాంట్లో ఎంతవరకు అంటే
దాన్ని తీసేయాలి ఇక, మరి మమ్మల్ని తీసేయాలి ఇక, మేమేమి ఉండద్దు.
ఇక మమ్మల్ని మమ్మల్ని
మేము మేము మాత్రం ఇక మాకు బతకని అది ఏదన్నా మేము బతికే బతుకులు కావు మాయి.
మా
మేము మాత్రం ఫ్యామిలీ ఫ్యామిలీ ఈయనే ఏదైనా సూసైడ్ చేసుకొని చచ్చిపోతాం, కానీ మాకు ఇంకో దారి లేదు ఇక.
ఇప్పటికే ముప్పై నలభై లక్షలు బాగా బాగా ముప్పై లక్షలు బాగా చేసుకున్నాం.
మేము అప్పులు చేసినాం దీని మీద,
దీని మీద మా బతుకంతా ఇంట్లో ఉన్నది. ఇక మా బతకాలనుకుంటే అది ఏం చేస్తారో చెయ్యండి, మీరే ఏం చేయాలనుకుంటారో చెయ్యండి.
మా బతకంతా ఇంట్లోనే ఉన్నది.